మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పుట్టినరోజునే మన ఇంజనీర్ వెంకటేశ్వర గారు పుట్టడం అనేది చాలా మరి ఆనందం తగిన విషయం. ఆ వెంకటేశ్వర గారిని కూడా ఈ రోజున మన సభ్యులందరి మధ్యలో మరి గౌరవించుకోవడం మనందరం కూడా ఆనందకరం. వారిని కూడా రండి శేషగిరి గారు. నేను అమ్మా వసంతారు గారు ఇటు వచ్చేసేయండి ఒకసారి. వెంకటేశ్వర గారు హ్యాపీ ఇంజనీర్స్ డే సార్ మీకు కూడా. మరి మీ యొక్క జ్ఞానాన్ని, అనుభవాన్ని జీవితాంతం కూడా ఈ సమాజానికి, దేశానికి ఉపయోగించాలని చెప్పి మరొకసారి మనందరం కలిసి ఉత్తమ సమాజ నిర్మాణంలో భాగస్వాములు అవడం అనేది మరి తర్వాత తరాలకు మనం ఇచ్చేటటువంటి గొప్ప కానుక. ఆ విధంగా మనందరం కూడా చేయి చేయగలిగి ప్రయత్నం చేసి ఏదైతే మహానుభావులు కలగన్నారో అట్లాంటి గొప్ప సమాజం కోసం, దేశం కోసం కృషి చేద్దామని చెప్పేసి మరొకసారి ఇంజనీర్స్ డే సందర్భంగా ఆ మహానుభావుల సందర్భంలో సమక్షంలో మనందరం కూడా ఒకసారి మరి ఆయన స్ఫూర్తిని నింపుకుందాం.
హ్యాపీ. అలాగే ఈరోజు హ్యాపీ బర్త్డే కూడా జరుపుకుంటున్న మరి డి వెంకటేశ్వర గారికి హ్యాపీ బర్త్డే అందరూ కూడా చెప్పండి ఒకసారి. Happy birthday. అలాగే ఉత్తమ దుర్గా కుమారి గారిని ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా వచ్చింది.